Vaakbalam ప్రేక్షకులకు నమస్కారం. మహాశివరాత్రి బుధవారం రోజున కనీసం ఈ మంత్రాలు విన్నప్పటికీ విశేషమైనటువంటి ఫలితం లభిస్తుంది. విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. హర హర నమః సోమాయ చ రుద్రాయ చ నమస్తామ్రాయ చారుణాయ చ నమః శంఖాయ చ పశుపతయే చ నమః ఉగ్రాయ చ భీమాయ చ నమో అగ్రే వధాయ చ దూరే వధాయ చ నమో హంత్రే చ హనీయసే చ నమో వృక్షేభ్యో హరికేశేభ్యో నమస్తారాయ నమః శంభవే చ మయో భవే చ నమః శంకరాయ చ మయస్కరాయ చ నమః శివాయ చ శివతరాయ చ. ఆచంట క్షేత్రంలో పూర్వం ఉన్నటువంటి మార్తాండేశ్వర స్వామి శ్రీదండకారణ్య నివాసాయ శ్రీ సదాశివాయ శ్రీ మార్తాండపురాధీశాయ శ్రీ మార్తాండేశ్వరాయ శ్రీమన్మహాదేవాయ నమః అనేటువంటి మంత్రంతో స్వామిని దర్శించడం వల్ల విశేషమైనటువంటి ఫలితం లభిస్తుంది. హర హర మహాదేవ.